అయ్యప్ప. ఇదేనండి మన జిఎన్ రెడ్డి ఫంక్షన్ హాల్, లింగారెడ్డిగూడెం లింగారెడ్డిగూడెం ఇది వలిగొండ రోడ్డు. వలిగొండ రోడ్డు నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. మీరు ఆటో పట్టుకొని ఆ చౌటుప్పల్లో దిగి ఆ వలిగొండ రోడ్డు దిగి మీరు ఆటో పట్టుకొని కానీ వెహికల్ తోటి కానీ రావచ్చండి. ఇదే మన రెండో నవంబర్ రెండో తారీఖు జరిగే లక్కీ డ్రాలో మన ప్లాట్కు పెట్టినాం కదా, అదే లక్కీ డ్రాలో తొమ్మిది గంటలకు స్టార్ట్ అవుద్దండి. మీరు అందరూ ఈ ఈ ఫంక్షన్ హాల్కు రావాల్సిందిగా కోరుచున్నాము. ఇదేనండి జిఎన్ రెడ్డి ఫంక్షన్ హాలు. ఇదంతా స్పేసియస్గా ఉంటుంది. సో మనకు పబ్లిక్ తోటి ఇష్యూ లేకుండా ఇష్యూ లేకుండా ఉండడం కోసం కొంచెం ఫంక్షన్ హాల్ బుక్ చేయడం అనేది ఎక్స్పెన్సివ్ అయినా కానీ భరించుకోవాల్సి వచ్చింది. సో మీకోసం మీ మీ రాకపోకలకు ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం మేము ఈ ఫంక్షన్ హాల్ బుక్ చేయడం జరిగినది. సో అందరూ మ్యాక్సిమం అటెండ్ అయ్యి మా ప్రోగ్రామ్ని సక్సెస్ చేసి ఆంధ్ర తెలంగాణలో ఒక రికార్డు స్థాయిలో ఇలాంటి పరిస్థితి ఉన్న మా పరిస్థితిని అర్థం చేసుకొని జనాలంతా అర్థం చేసుకొని ఈ విధమైన ఈ విధానాన్ని నన్ను ప్రోత్సహించినందుకు చాలా సంతోషంగా ఉంది. సో నవంబర్ రెండో తారీఖు ఇదే ప్లేస్లో ఇక్కడ జరుగుతుందండి. ఇది లింగారెడ్డిగూడెం, చౌటుప్పల్ నుంచి నియర్ బై నియర్ బై ఉంటుంది. ఒక మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. మీరు వెహికల్ తోటి రావచ్చు. అంత ట్రాన్స్పోర్టేషన్ అదంతా బాగానే ఉంటుంది. అంతేనండి. మీరు జై హింద్, జై స్వామి శరణమయ్యప్ప.